హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు అమరావతికి దగ్గరలో ఉండేటువంటి ఈ అనంతవరంలో అనమాట. సో అనంతవరంలో దాదాపు నేను 1 మంత్ ఉన్నాను. సో 1 మంత్ ఉన్న టైంలో సో అప్పుడు మొత్తం కార్తీక మాసమే ఉందనమాట. కార్తీక మాసంలో నేను దాదాపు గుడికి వెళ్తూ ఉన్నాను. సో రోజు నైట్ అలా కోలాటం నేర్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట. నేను మాత్రమే కాదు, నాతో పాటు ఒక 7-8 మంది కూడా ఉన్నారు నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు. సో అదే ఊర్లో ఉంటాను కాబట్టి సో రాత్రి ఏం పనులు ఉండవు. కానీ ఈ ఊర్లో మాత్రం చాలా త్వరగా తినేసి చాలా త్వరగా పడుకుంటారు. సో 7 లోపు తినేస్తారు. 7 లోపు తిన్న తర్వాత ఇంకా 7, 8, 9 లోపు పడుకుంటారు అనమాట అందరూ. సో పడుకునే టైంలో 9కి అలా స్టార్ట్ అవుతుందన్నమాట కోలాటం. సో ఆ టైంలో వాళ్ళు రమ్మంటే వెళ్ళాను. సో చాలా చాలా బాగుంది శివుడి గుడిలో. సో శివుడి గుడిలో ఇంతకుముందు నేను ఈ ఊర్లో అక్కడ చూపించాను కదా, సో వెంకటేశ్వర స్వామి గుడి, అదే గుడిలో శివుడి గుడి కూడా ఉంటుంది. సో ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి ఏమో పెద్దగా కొండపైన ఉంటుంది కదా, ఇక్కడేమో మామూలు ఊర్లోనే నడి ఊర్లో ఉంటుంది. సో చాలా పెద్దగానే ఉంటుందండి ప్లేస్ కూడా. సో అక్కడ ఇక్కడ ఒక నా పక్క నిలబడ్డారు కదా ఒక ఆయన, సో టవల్ వేసుకొని, సో ఆయన నేర్పిస్తున్నారనమాట అందరూ. నేను కూడా నేర్చుకున్నాను దాదాపుగా, బాగానే నేర్చుకున్నాను, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, పర్లేదన్నమాట. ఆ కోలాటం నేర్చుకునే టైంలో నేను బాగా వెయిట్ లాస్ అవ్వండి. సో ఎందుకు అంటే బయట ఫుడ్ తినడం వల్ల కూడా కావచ్చు మేబీ. సో బయట ఫుడ్ తినడం మాత్రమే కాకుండా వాకింగ్, అలాగే ఆ కోలాటం నేర్చుకున్న టైంలో కూడా బాగా సిక్ అయ్యి అలాగే ఆ వెయిట్ లాస్ కూడా అయ్యాను. సో దానివల్ల కొంచెం హ్యాపీ, కొంచెం అన్హ్యాపీ. అలాగే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాము అంటే అందరం కలిసి, సో మామూలుగా నేను వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చాను. సో ఏం ట్రైనింగ్ అంటే మిల్లెట్స్ ట్రైనింగ్ అనమాట. సో మిల్లెట్స్ ట్రైనింగ్ ఇచ్చే టైంలో ఒక రోజు హాలిడే ఉంది. సో హాలిడే టైంలో అనమాట వీళ్ళతో కలిసి వెళ్ళాను. ఎక్కడికి అంటే అదే కదా కార్తీక మాసం కదా అప్పుడు. సో కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళామన్నమాట. సో వనభోజనాలకి వెళ్ళిన టైంలో ఇది. సో ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్. మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తూ ఉన్నాము అంటే కొండవీడు ఫోర్ట్ అనమాట. కొండవీడు కోట అని కూడా అంటారు. కొండవీడు కోట వెళ్ళే దారి మాత్రం సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే చాలా చాలాగా బాగుంటుంది. సో మేమైతే 2 ఆటోల్లో కలిసి వెళ్తున్నాం. దాదాపు 20 మెంబర్స్ పైననే ఉంటాము. కొంచెం మర్చిపోయానండి ఎంతమంది ఉంటారు, నేను ఎప్పుడో పెట్టాల్సిన వీడియో. కాకపోతే వీళ్ళందరికీ నేను ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చాను. సో ట్రైనింగ్ మధ్యలో అని చెప్పానుగా, ట్రైనింగ్ మధ్యలో ఒకరోజు హాలిడే ఉంటే వెళ్ళామన్నమాట. ఆ టైంలో చూశారు కదా, అసలు గ్రీనరీ అంటే ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు మాత్రం తప్పకుండా చూడాలి. సో గ్రీనరీ కాకుండా నాలాగా అంటారు కొండవీటి కోట అంటే అక్కడ కోటలు ఉంటాయి, అవి ఇవి ఉంటాయని అనుకొని మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఏ కోటలు ఉండవు, కొండలు ఉండవు. మామూలుగా అక్కడ కొండలు గుట్టలు అవి మాత్రం ఉంటాయి. సో కోటలు అన్నీ పడిపోయాయి, ఏం లేవు. సో ఇంకొక ఇక్కడ వచ్చేసి పార్క్ ఉంది. సో పార్కు పిల్లలకి ఆడుకోవడానికి మాత్రం బాగుంటుంది. వెకేషన్ టైంలో మాత్రం అంటే సమ్మర్ హాలిడేస్లో అలా వెళ్ళొచ్చు, బాగుంటుంది, చల్లగా ఉంటుంది, బాగుంటుంది అనమాట.
రోడ్లు మంచిగా గుంటూరు నుంచి వచ్చిన చక్కగా వచ్చేవాళ్ళం. ఆ రోడ్లు బాగుంటే
ఈసారి గుంటూరు కల్లా తీసుకెళ్ళమనమ్మ, ఈ నడువులు పోతాయి మనకి.
ఈసారి అటు నుంచి బొమ్మ.
మనమే చిన్నపిల్లలు,
అది
ముసలోళ్ళైనా వాళ్ళంతా
పోవండి.
మరీ ఎక్కువ వద్దు.
ఆడ ఎంత వెళ్తుంది లెక్క, కొంచెమైనా డిస్టెన్స్ కాదు పైకి వెళ్తుంది.
ఏమో ఎందుకు వచ్చిందో
బందరు అదే 12 బాయిలు అంటారు.
అనిత అట ఇట మన వర్షాలు పడినప్పుడు వచ్చి ఉంటాయి.
ఇదిగో చూడు, కోతిని ఎక్కించుకున్నట్టు ఎక్కించుకుంది.
ఇదిగో అది పాపం ఒక్కలు అటు ఒక్కలు ఇటు వేసింది. హాయ్
చెప్పవా? దానికి సిగ్గవుతుంది.
అది అక్కడ అడ్డేసేసారు. మేడం ఆ ఒక్కటి వీడియో పంపించిన.
పంపిస్తాను.
మా రండి, నిదానంగా రండి ఇక.
ఏముంటాయి ఏంటి అని చూపించడానికి
మళ్ళీ వేరే ప్లేస్ చూడొచ్చమ్మా, టైం ఏమైపోయింది మళ్ళీ అన్ని చూడాలి.
కొండలు కోనలు ఎక్కి కూర్చున్నారు కోతుల్లాగా వీళ్ళు.
చిన్నగా రా ప్రణవ్.
అబ్బా అసలేం లేవుగా.
గుర్రాలు వస్తాయి ఇటు.
అబ్బాయి ఇక్కడ బాగానే ఉంది కానీ కోతులు లేవుగా.
ఇగో అక్కడ పచ్చడి నూరుకునే వాళ్ళని
కోతులు లేవుగా.
తలా 20 ఇవ్వండి.
లోపల పోద్దాం పదండి.
ఏందయ్యా తలుపులు మూసుకొని కూర్చున్నావు లోపల? జనం వస్తారైతే.
వేసిన వాళ్ళని అడుగు అమ్మా.
స్వామిని అడుగుతున్నానే.
అదే మరి వేసిన స్వామి కాదుగా.
స్వామిని కాదు, తీపిస్తాను ఆయనే మరి.
ఆయన తీపిస్తాను, నేను తీపిస్తానన్నా మీరు.
అక్కడ చూసి వెళ్దాం, వాళ్ళు కొండ దగ్గరికి వెళ్తున్నారు. అబ్బో.
ఖర్చు లేకుండా.
ఏం లేదు ఇక్కడ, గుహ అనుకున్నాం కానీ ఏం లేదు.
యుద్ధం చేసేవాడు.
అమ్మ, మేము ఆ కొండలు ఎక్కలేములే. వేసుకోవట్లే స్వామి. స్వామి మాలేసుకున్నాడని.
చూడరా, దానికి అనుకో, అలాగే అనుకోండి. జరిగి ఇంకా
నువ్వేది?
కొంచెం అలా ఇంకా. And I smile.
ఏం లేదు, ఇదే
Bro,
మండపాలు వెనక రా.
కావాలి ఒక బాటిల్ మనుషులు పట్టుకోండి.
అంతే. ముందు వీళ్ళు పట్టించుకుంటే బాగుండేది.
అబ్బాయి ట్రావెల్ ఎట్ రావాలి?
ఇప్పుడు దాకా చూడలేదు నువ్వు.
కొండలు కోనలు ఎక్కి ఎక్కి పోతాను. ఇది ఎలా ఎక్కి ఎలా వేస్తారా నాయన? మీరేమో ఇక్కడ పక్కన ఉందన్నారు.
చెప్పులు కింద ఇప్పండి.
నేను అదని పైకి ఎక్కాక తీయమంటున్నారేమోనని.
ఏ పైకిలే పైకిలే జాగ్రత్త.
తీలే మేడం.
మళ్ళీ కిందది మళ్ళీ జారలేరా అరుణ చిన్నగా నేను ఎక్కుతాను అక్క, ఎక్కినాక.
కొండలు కోనలు గుట్టలు ఎక్కి వస్తున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, చూడు ఏంటి అది, నేషనల్ జియోగ్రఫీ ఛానల్.
ఏం కోతులు నాయన.
ఎందుకో నిత్య.
ఒక అమ్మాయి వచ్చారంట వాళ్ళకి. అందరూ పెళ్లి. పావని, పావని.
అయ్యే.
లోపలికి వెళ్ళాలా లాంగ్?
ఏడుంటావు.
కొండవీడు కోట మొత్తం తిరిగి తిరిగిన తర్వాత ఆకలేసింది. సో ఆకలేస్తే ఎక్కడ తినాలి అనుకుంటే అక్కడే తినడానికి ఉంది, కానీ అక్కడ బీభత్సమైన కోతులు ఉంటాయి. సో దానివల్ల అక్కడ తినడం కుదరలేదు. కాబట్టి ఇక్కడ అందరూ ఒక్కొక్కరు ఒక ఇంటి నుండి ఒక్కొక్కటి చేసుకుని వచ్చారనమాట. ఒకరు పులిహోర చేసుకొస్తే ఇంకొకరు పెరగన్నం, అలాగే ఇంకొకరు గారెలు, పెసర గారెలు, అలాగే ఇక్కడ బాగా ఫేమస్ అంటే పాల తాలికలు. సో పాల తాలికలు, అలాగే ఒకరు విస్తరాకులు, ఒకరు గ్లాసులు, అలా అనమాట. అలా డివైడ్ చేసుకొని ఒక్కొక్కరు ఒకరు తీసుకొచ్చారు. సో అందరం ఇలా తిరిగి తిరిగిన తర్వాత ఇక్కడ పార్క్ కూడా ఉంటుందండి. పార్క్ దగ్గర తిన్నామన్నమాట. 5 ఎకరాల్లో పార్కు పెట్టారు ఇక్కడ. సో అన్ని విగ్రహాలు సిమెంట్తోనే తయారు చేస్తారు. సో చేసి వాటికి రంగులేసి మొత్తం బాగున్నాయి. సో చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది ఈ పార్కు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఇష్టం ఉండే వాళ్ళు కూడా ఆడుకోవచ్చు. కాకపోతే ప్రతి దానికి ఇక్కడ ప్రతి దానికి టికెటే ఉంటుంది. సో ఎంట్రీకి 20 రూపాయలు అనమాట. 20 25 అనుకుంటాను, మేబీ 20 ఉండొచ్చు. చెప్పాను కదా కొంచెం, అంటే నేనేమి ఇవ్వలేదు, నేను పెట్టుకోలేదు కాబట్టి తర్వాత అందరూ తలా కొంచెం వేసుకొని తెచ్చుకున్నారు, అంటే కట్టేశారనమాట. ఈ కొండవీడు పెద్దగా నచ్చదండి, అంటే నాలాంటి వాళ్ళకు నచ్చదు. మిగతా అంటే ఎప్పుడు చెట్లు చేమలు అవి తిరగని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకు బాగా ఇష్టం. నాకేంటంటే నాకు ఆ కోటలు, పాత ఏమంటారు, పాత విగ్రహాలు, పాత గుళ్ళు ఇట్లాంటివి ఇష్టం అనమాట. సో అలా కొంచెం ఎందుకో నాకు అంతగా నచ్చలేదు అనిపించింది. తర్వాత మళ్ళీ గుంటూరులో అనమాట, ఈ గోరంట్ల, గుంటూరు దాటిన తర్వాత ముందో ఉంటుంది కదా గోరంట్ల, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంటుంది, చూసి వెళ్దామంటే సరే అటు నుంచి వచ్చాము గోరంట్ల గుడికి. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఇది కొత్తగా కట్టారంటండి. పాత గుడి అయితే చాలా చాలా బాగుంటుంది. అక్కడ ఏంటంటే విగ్రహాన్ని ముట్టుకొని ఇస్తారు, పాదాలు తాకి నమస్కారం చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అది బాగా నచ్చింది నాకు. ఫస్ట్ ఇది చూసాము, ఎక్కడైనా దూరం నుంచే కదా దేవుణ్ణి మొక్కాల్సింది, సో దూరం నుంచే మొక్కాము. అటు పక్కకి వెళ్ళేటప్పుడు నేను వీడియో తీయలేదు. సో అక్కడ చాలా బాగుంది. సో వెళ్ళి దేవుణ్ణి పాదాలు దాకనేస్తారు, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను అనమాట. తర్వాత నేను ఒకరోజు మీటింగ్ పని పైన వెళ్ళినప్పుడు విజయవాడకి వెళ్ళాను అనమాట. వెళ్ళినప్పుడు అక్కడ పంచవటి అనే హోటల్ ఉంటుందండి. వెజ్ ఫుడ్ చాలా చాలా బాగుంటుంది. అస్సలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సో నేను ఫస్ట్ టైం అనమాట ఇంట్లో తిన్నట్టుగా తిన్న ఫుడ్ అయితే ఇదే. సో ఎందుకంటే 1 మంత్ బయట హోటల్లో ఫుడ్ తిని తిని విసుగొత్తి ఫస్ట్ టైం ఇలా వెళ్ళినప్పుడు మీటింగ్కి మా సార్ వాళ్ళు తీసుకెళ్లారు. సో అప్పుడు కొంచెం ఎందుకో బాగా నచ్చి వీడియో తీసుకున్నాను. సో ఆ పెట్టే విధానం, ప్లేటింగ్, అరిటాకు అవి బాగా నచ్చాయి. సో దానికి తోడు ఒకటి నెయ్యి ప్యాకెట్ కూడా ఇచ్చారనమాట. సో టేస్ట్ ఎలా ఉంటుందో అని ఫస్ట్ భయపడ్డాను. అన్ని హోటల్ ఫుడ్ ఒకేలాగే ఉంటాయి అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయి. అన్ని అరటికాయతో చేసినటువంటి వంటలు పెట్టారు ఈరోజు. సో నాకైతే బాగా నచ్చింది. సో మీ అందరికి కూడా ఈ వీడియో తప్పకుండా నచ్చిందనే ఉద్దేశంతో అంతవరకు ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సో మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. సో ఈ ఊర్లో వీడియో వ్లాగ్స్ అంతే అండి. మరి మన ఊర్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye bye.